నా లోపల ప్రపంచం అందంగా ఉంది అంటే నా బయట ప్రపంచం ఎంత అందంగా చూస్తున్నాను అన్న దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. బయట ప్రపంచాన్ని అంతా ఏ world is waste, world is ఏమంటారు డిసీట్ఫుల్, డిస్హానెస్ట్, ప్రపంచం అనేది ఎప్పుడు ఎవరిని నమ్మడానికి లేదు అని చెప్తూనే బా నేనైతే చాలా నమ్మకస్తురాలిని అంటే మన ప్రపంచంలో ఉన్నట్టా లేనట్టా? నేను నిజంగా మంచిదాన్ని, నేను ఈ ప్రపంచంలో ఉన్నానంటే ప్రపంచం మంచిదే కదా. లేకపోతే నేను ఎలా వచ్చాను ఇందులోకి? నేను నా అంత మంచితనం ఎందుకు వచ్చింది? మన ప్రాబ్లం అంతా ఏంటంటే ప్రాబ్లం ఏదున్నా కానీ ఎదుటి వాళ్ళలోనే ఉంది, నేను ఎప్పుడు the best అని అనుకుంటాం. అని అనుకోవడంలో తప్పేం లేదు. Okay, you are the best, okay, but see the best. If you are the best, you will attract the best, right? మన అంతరంగంలో మన గురించి మనం చాలా గొప్పగా ఆలోచిస్తున్నాము అంటే మనం ప్రతి విషయంలో అంటే దాన్ని సపోర్ట్ చేసే విషయాలే మనకు కనపడాలి, దాన్ని సపోర్ట్ చేసే శబ్దాలే మనకు వినపడాలి, దాన్ని సపోర్ట్ చేసే భావాలే మనం స్పర్శించాలి, రైట్?